అన్న ఇలా చిక్కుడుకాయ పది రూపాయల కిలో దొరికిందని నేనైతే క్వింటల్ వేసిన.
ఇక వీడియో లాస్ట్ దాకా చూడుర్రి, నాకు ఎంతో మిగిలిందో కూడా లాస్ట్ లో చెప్తా.
ఇక వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడుర్రి, ఎందుకంటే మనకు రేటు ఎందుకు తక్కువ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది అన్ని చెప్తా.
ఇక మనం పోయే మార్కెట్ అయితే ఇదే బోయిన్పల్లి మార్కెట్, సికింద్రాబాద్ దగ్గర ఉంటది. ఇక తెలంగాణలోనే అతిపెద్ద మార్కెట్ ఇది. మనం లోపల ఎంట్రన్స్ లోపల పోగానే ఇలా అయితే ఉంటది, అన్ని ఆటోలో ఉంటాయి. లోపడి పోనీకి అయితే మొత్తం వీలు ఉండదు, ఆటో ఒక సైడ్ పెట్టి అయితే లోపల మార్కెట్లో పోవాలి మనము. ఇక బండి మీద టమాటా వేస్తాం కాబట్టి టమాటా కాడికి పోయినా ఇలా టమాటా రేట్ అయితే తగ్గింది, నాలుగు వందల నుంచి ఐదు వందల బాక్స్ ఉంది. ఇక మనం అయితే బేరం చేసి అయితే మూడు వందలు లెక్క వేసిన నేనైతే. ఇక అన్ని కూరగాయల రేట్లు అయితే చెప్తా, లాస్ట్ దాకా చూడుర్రి వీడియో. కొత్త వచ్చిన వాళ్ళు అయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, ఎందుకంటే కూరగాయల రేట్లు రోజు అప్డేట్ చేస్తాం మనము. ఇలా బీరకాయ అయితే ఇరవై ఐదు రూపాయలు ఉంది, బెండకాయ కూడా ఇరవై ఐదు రూపాయలు ఉంది కేజీ. ఇక కూరగాయల రేట్లు అయితే అన్నీ తగ్గినట్టే ఇప్పుడు. ఈ మొన్నటాక అయితే అన్ని రేట్ ఎక్కువ ఉన్నాయి కానీ ఇప్పుడు తగ్గినాయి. కాకరకాయ ఒకటి రేట్ ఎక్కువ ఉంది, ఐదు వందలు కవర్ ఉంది, పదిహేను కిలోలు ఉంటుంది. ఇక దొండకాయ కూడా ఇరవై రూపాయల కిలో లెక్కనే ఉన్నది. ఇక క్యాప్సికమ్ వచ్చేసి నాలుగు వందలు కవర్ అట, మూడు వందల యాభై ఇస్తుండు లాస్ట్. ఇక ఈ మార్కెట్లో ఏంటంటే మనం ఏ కూరగాయలు తీసుకున్నా మనం ఎక్కువ తీసుకుంటే మాత్రం బేరం చేస్తే మాత్రం తగ్గిస్తారు. ఏ కూరగాయలు తీసుకున్నా పది కిలోల నుంచి ఇరవై కిలోల దాకా తీసుకోవాలి. మనకి ఇక్కడనైతే కిలోల లెక్క ఏమి ఇయ్యరు. ఇక ఆలుగడ్డ అయితే ఇలా పది రూపాయలు ఉంది. ఇక రేట్ ఎక్కువ పెరిగిందంటే ఇలా పచ్చిమిర్చి అయితే నలభై నుంచి యాభై రూపాయలు అయింది. ఇక చాలా రోజుల తర్వాత అయితే పచ్చిమిర్చి అయితే నలభై యాభై రూపాయలు టచ్ అవుట్ అయితే ఇది అయితే ఫస్ట్ సరే. ఇక మనం బండి మీద పచ్చిమిర్చి చేస్తాం కానీ మనకు రేటు కుదరతలేదు, ఎందుకంటే బండి మీద ముప్పై నలభై కన్నా బోర్డు ఎక్కువ పెట్టినామంటే ఆటోలో అయితే ఆటో దగ్గర అయితే ఎవరు ఆగరు జనము, రేటు తక్కువ ఉంటేనే ఆగుతారు. ఇక అట్లా అని పోయి చిక్కుడుకాయ కాడ పోతే చిక్కుడుకాయ పది రూపాయలు కిలో లెక్క దొరికింది. ఇక అయితే అది క్వింటల్ వేసిన, క్వింటల్ అంటే పది కవర్లు అయితే తీసుకున్నాము. దీంట్లో చూడొచ్చు జనం అయితే బాగానే ఉంటారు, మనం అయితే లేట్ అయిపోతాము ఎందుకంటే తక్కువ రేటు దొరుకుతాయని.
ఇక నేనైతే నా పల్లె పోయినప్పుడు కూడా ఇన్ని పలకలు కొన్నానో లేదో, ఎందుకంటే వారంలో రెండు సార్లు అన్నా ఒకసారి అన్నా పలకలు కొనాల్సి వస్తుంది, ఎందుకంటే జల్దీ ఖరాబ్ అవుతున్నాయి అవి, ఎండకు ఉంటున్నాయి కాబట్టి ఖరాబ్ అవుతున్నాయి. ఇక మనం ఎప్పుడు పెట్టే లొకేషన్ కాడికి అయితే వచ్చి రోడ్ పక్కకి అయితే పెట్టినాము. ఇక చూడాలి ఇలా గిరాకీ ఎట్లా అవుతుందో, ఎందుకంటే ఒక్కో రోజు మనం అనుకున్నట్టు మంచిగా గిరాకీ అయితే ఒక్కో రోజు కాదు. చాలా మంది కామెంట్ ఏం చేస్తారంటే అన్న మేము కూడా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చా చేయరాదా ఎట్లా అని. దాని మీద ఆల్రెడీ ఒక వీడియో తీసిన, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, ఎందుకంటే చాలా మందికి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే మేము కూరగాయలు అమ్ముకోవాలి, ప్లస్ మీ కామెంట్లు చూడాలి, అన్నీ చూడాలి కదా, అది నాకు ఇబ్బంది అయిపోతుంది. వీడియోలు కూడా ఎడిటింగ్ చేసుకొని నేనే పెట్టుకోవాలి, అన్నీ నేనే చేసుకుంటా. ఇక అట్లానే నాకు కొంచెం వీలైతే లేదు. ఇక మనం పెట్టగానైతే గిరాకీ అయితే మంచిగానే వచ్చింది ఇవాళ. ఇక చిక్కుడుకాయ బాగా పోతుంది అనుకున్నా కానీ ఇలా చిక్కుడుకాయ ఒడవలే, మొత్తం టమాటానే బాగా పోయింది. ఎందుకంటే ఇరవై రూపాయలు కిలో పెట్టినాం కదా టమాటా మనము. ఇక అట్లా అయ్యి జనం బాగానే ఆగిరు, టమాటా బాగా పోయింది. ఒక్కొక్కరు రెండు కిలోలు మూడు కిలోలు కూడా తీసుకుపోయారు. ఇక నేను చిక్కుడుకాయనే అయిపోతుంది అనుకున్నా కానీ టమాటా ముందుగా అయిపోయింది. ఇక చూడొచ్చు బండి కాడ ఎట్లున్నారో. అంటే మీరు అనుకోవచ్చు బాగానే వస్తుంది గిరాకీ, అదే మరి రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ పెట్టినా చిక్కుడుకాయ అది బాగానే మిగులుతుంది మీకు అది ఇది అని కొంతమంది కామెంట్ చేస్తారు. మనమైతే నైట్ దాకా ఒకటే రేటు పెట్టి అమ్మము, మా మళ్ళీ సాయంత్రం కాగానే గిరాకీని చూసి ఇప్పుడు చిక్కుడుకాయ పోతలేదు కాబట్టి మళ్ళీ రేటు తక్కువ చేసే అవకాశాలు ఉంటాయి. ప్లస్ మళ్ళీ ఇంకోటి ఏంటిదంటే డ్యామేజ్ వెళ్తుంది బాగా, ఆ డ్యామేజ్ అనేది లాస్ట్లో పెడితే లాస్ట్ దాకా చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇవి ఫస్టే చూసి కామెంట్ చేస్తుంటారు కొంతమంది, వీడియో లాస్ట్ దాకా చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఎందుకంటే ఒక డ్యామేజ్ వస్తే దాంట్లో కవర్ అవుతుంది మేము రేట్ ఎక్కువ పెట్టుకున్నది. అట్లా మేమైతే రేట్ ఎక్కువ పెడతాం, కావాలని రేట్ ఎక్కువ ఏం అమ్మము. ఇక మార్కెట్లో ఇంకా ఎంత రేట్ అమ్ముతారనేది మీకు తెలుసు. ఇక కాకపోతే మేము మార్కెట్ కానీ తక్కువనే అమ్ముతా. ఇక మధ్యలో సాయంత్రం అయితే టీ బ్రేక్ తీసుకున్నాము. ఇక నెత్తి వస్తుందని చాయ్ అయితే తాగినాము, ఎందుకంటే చలి కూడా పెడుతుంది ఈ మధ్యలో. సాయంత్రం కాగానే చలి పెడుతుంది, నాలుగున్నర నుంచే స్టార్ట్ అవుతుంది. ఇక లొకేషన్ అయితే మళ్ళీ మార్చినాము, రోడ్డు వేరే రోడ్డు దగ్గరనే అయితే పెట్టినాము. ఇప్పుడు ఒక దగ్గర ఉంటారు అనమాట, పోలీ ట్రాఫిక్ పోలీసులు కానీ షాప్ వాళ్ళు కానీ తీ తీ అంటారు అనమాట బండి. అందుకే ఇక మళ్ళీ వేరే దగ్గర పెట్టినాము. ఇక టమాటా అయితే మొత్తం మొత్తానికి అయితే అయిపోయింది, కానీ చిక్కుడుకాయ మాత్రం ఒడుస్తలేదు. ఇక అందుకే ఏం చేసినామంటే మనకు మార్కెట్ దగ్గర ఒక ప్లేస్ ఉండే, ఇలా మార్కెట్ ఒక దగ్గర అవుతుంది, ఇక ఆడికి పోయి పెడదామని అనుకున్నాము. ఇక ఈడ అమ్మకాడికి అమ్మి ఆడికైతే మార్కెట్ దగ్గరికి అయితే పోయి పెట్టాలి, ఎందుకంటే టమాటా అయిపోయింది చూడొచ్చు మీరు, మొత్తం టమాటా అయితే మొత్తం అయిపోయింది. చిక్కుడుకాయ ఒకటే మిగిలింది, యాభై కిలోల దాకా ఉంది చిక్కుడుకాయ. టమాటా అయితే ఒక పది కిలోల దాకా ఉన్నది, కానీ ఇక అది డ్యామేజ్ ఉన్నది, అది ఎవరు కొంటలేరు. ఇక చూడొచ్చు మళ్ళీ వేరే లొకేషన్ దగ్గరికి అయితే వచ్చి పెట్టినాము, మార్కెట్ దగ్గర అయితే పెట్టినాము. ఇక చూడాలి ఈడ కూడా పోతుందా పోదా అని. ఇక జర్చి ఒక అర్ధ గంట గంట దాకా అయితే ఎవరు రాలే పెట్టినాక. తర్వాత అయితే మంచిగా వచ్చి చిక్కుడుగా ఈడ కూడా మంచిగా పోయింది. ఇక పోతే పోదా అని భయపడ్డా చిక్కుడుగా అయితే మొత్తం పోయింది. వీడియో అయితే లాస్ట్ దాకా చూడురానా, నాకు ఎంత మిగిలిందో కూడా చెప్తా, పైసలు ప్రూఫ్తో విత్ ప్రూఫ్తో సహా చెప్తా. ఇక చూడొచ్చు చిక్కుడు అయితే ఇంకొక ఐదు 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 కిలోల దాకా ఉన్నది. ఇక ఎవరైనా ఇద్దరు ముగ్గురు వస్తే అయిపోతుంది. ఇక టమాటా మాత్రం ఒక పది కిలోల దాకా అట్నే ఉన్నది, డ్యామేజ్ అయ్యి ఉన్నది. ఇక మీకు అది చూపెడతా లాస్ట్ దాకా. ఇక చిక్కుడు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక టమాటా చూడొచ్చు, వెనుకో ఐదు కిలోల దాకా ఉన్నది, ముందట ఒక ఐదు కిలోల దాకా ఉంది టమాటా. ఇక నేను అన్నది ఇదే. ఇప్పుడు చిక్కుడుకాయ ఇప్పటిదాకా రేట్ ఎందుకు పెట్టినామనేది, ఈ పది కిలోల టమాటా డ్యామేజ్ అయిపోయింది కదా చూడొచ్చు. ఇక ముట్టుకుంటేనే మెత్తగా ఉన్నది, ఇది ఎవరు కొనరు, పడేయాల్సిందే. ఇక మేము కొంత టిఫిన్ సెంటర్కి ఇస్తారు, అది నేను ఎవ్వరికి ఇక పడేస్తాను నేను.
ఇక ఫోన్పేలోనే అయితే పదిహేడు వందలు పడ్డాయి, చేతికి అయితే రెండు వేల ఒక వంద వచ్చింది. ఇక చిక్కుడుకాయకు అయితే పదకొండు వందల ఇరవై రూపాయలు అయినాయి, టమాటాకు ఐదు వందల నలభై అయినాయి. ఇక మన డీజిల్కి కవర్లకి ఇవన్నీ తీసేయంగా అయితే మనకైతే అన్ని ఓన్ అయితే ఒక పద్దెనిమిది వందలు అయితే మిగిలినాయి.